Friends, welcome to our channel. Telugu రాష్ట్రాలకు బిగ్ అలర్ట్. ఏపీ మరొక తుఫాన్ ముప్పు రాబోతుంది. ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై తేదీన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతుంది. అలాగే మీరు చూసినట్టయితే తెలుగు రాష్ట్రాల్లో పెరుగుతున్న చలి చలి చాలా పెరిగిపోతుందండి. అలాగే తుఫాన్గా బలపడి ఇరవై తేదీన తీరం దాటొచ్చని అంచనా వేస్తున్నారు. కోస్తా జిల్లాలపై తుఫాన్ భారీ తీవ్రత ఉండొచ్చు అంటూ ఉంటున్న ఐఎండి. మీరు చూసినట్టయితే నాలుగైదు రోజుల్లో శ్రీలంకలో మరో అల్పపీడనం ఏర్పడబోతుంది. తెలుగు రాష్ట్రాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే సూచనలు కనపడుతున్నాయి. అలాగే చలి తీవ్రత కూడా ఎక్కువగా ఉండే సూచన కూడా కనపడుతుంది. మొన్న వెళ్ళిన మోత తుఫాన్ వల్ల ఈ చలి తీవ్రత పెరిగిపోతుందండి. అలాగే నవంబర్ నెలలో ఆల్రెడీ మొదలైపోయిన చలి రెండు రోజుల నుంచి చలి తీవ్రత బాగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో పెరిగిన చలి రానున్న రోజుల్లో చలి తీవ్రత పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు. అలాగే చలికి తోడు మరోసారి వర్ష సూచన, మరియు కొత్త వర్షం తుఫాన్ రాబోతుంది. అది తొమ్మిది నుంచి పద్నాలుగు సెల్సియస్ కనిష్టంగా ఉష్ణోగ్రత ఛాన్స్ కనిపిస్తుంది అంటున్నారు నిపుణులు. అలాగే చూసినట్టయితే నైరుతి బంగాళాఖాతం నుంచి కేరళ వరకు సో వర్ష సూచన కనపడుతుంది. శ్రీలంక నుండి తమిళనాడు మీదుగా కొనసాగుతున్న ద్రోణి తుఫానా శ్రీలంక నుంచి రాబోతుంది. రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ కనపడుతుంది అంటున్నారు. రానున్న రోజుల్లో చలి తీవ్రం పెరిగే అవకాశం కూడా ఉంది. అలాగే చూసినట్టయితే మీరు ఈ నవంబర్ నెలలో చలి ఆల్రెడీ రెండు రోజుల నుంచి మొదలైపోయింది. రెండు రోజుల నుంచి చలి తీవ్రతంగా బాగా ఉంటుంది. నైట్ టైం చూసుకున్నట్టయితే రాత్రి మరియు ఉదయం ఈ రానున్న రోజుల్లో నాలుగైదు డిగ్రీలు తగ్గే ఛాన్స్ ఉంటుంది అంటున్నారు. అంటే చలి తీవ్రత ఇంకా పెరిగే ఛాన్స్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ చలిగాలిలో చెవులు వాటిలోకి వెళ్ళి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటున్నారు. అలాగే ఈశాన్య ఋతువులు బలపడుతున్నాయి. చూసినట్లయితే దక్షిణ రైతులో పెరుగుతున్న బాగా వర్షాలు, ఆల్రెడీ వాయుగుండం ఏర్పడిపోయిందండి. మన దక్షిణ యుద్ధంలో దక్షిణాదిలో ప్రయాణిస్తుంది అంటున్నారు. శ్రీలంక చుట్టూ ఉన్న ప్రాంతాలకి భారీ వర్షం చూసిన కనపడుతుంది. అలాగే చూసుకున్నట్టయితే తమిళనాడులో కూడా చుట్టూ ఉన్న ప్రాంతాలకు వర్ష సూచన బాగా కనపడుతుంది. అలాగే స్పెసిఫిక్ అంటే శ్రీలంకలో దగ్గరలో బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ద్వారా మన శ్రీలంకలోకి తుఫాన్ ఏర్పడి ఆ తేమ స్పెసిఫిక్ సముద్రం నుంచి వచ్చిన తేమ మన దక్షిణ ఆంధ్రాలో కనిపించే ఛాన్స్ కనబడిపోతుంది అంటున్నారు. అలాగే మీరు చూసినట్టయితే మొన్న వెళ్ళిన మోతా తుఫాన్ వల్ల చాలా ముప్పులు వచ్చాయి, చాలా ప్రాంతాలు నష్టపోయాయి.
ఉరుములు, మెరుపులు, వర్షాలతో కూడిన వర్షాలు వచ్చాయి. అలాగే చూసుకున్నట్టయితే అదే విధంగా ఈసారి తుఫాను కూడా ఉండే ఛాన్స్ ఉందంటున్నారు. మీరు చూసినట్టయితే అప్పుడు మోంథా తుఫాను గుంటూరు, బాపట్ల, కర్నూలు జిల్లాలో బాగా బీభత్సం సృష్టించింది. అలాగే చూసుకున్నట్టయితే దక్షిణ కోస్తా జిల్లాలో కూడా బాగా వర్షం పడినట్టు సూచించారు. ఇప్పుడు అలాగే ఈ తుఫాను సూచన కూడా ఉండే ఛాన్స్ ఉండొచ్చు అంటున్నారు. అలాగే చూసుకున్నట్టయితే మధ్యాంధ్ర, రాయలసీమ, చిత్తూరు, తిరుపతి, కడప వంటి జిల్లాల్లో కూడా ఉండొచ్చు అంటున్నారు. అలాగే అంత తుఫాను ఏర్పడిపోతుంది అంటున్నారు. ఇది ఇంకా టైం ఉంది కాబట్టి వచ్చేయడానికి, ఈ ఏర్పడడానికి ఈ రోజులో ఈ ఈ వారం రోజుల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వచ్చే సూచన ఉందంటున్నారు, లేకపోతే తీరం దాటి వెళ్ళే అవకాశం కూడా ఉండొచ్చని నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందండి. మరి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన వీడియోని చూస్తూ ఉండండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.